వైసీపీ అధినేత జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ వేగంగా చేపట్టాలని, బెయిల్ రద్దు చేయాలంటూ మాజీ ఎంపీ, ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గతంలో దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఎంపీ, ఎమ్మెల్యేల కేసులు ప్రత్యేక కోర్టులు రోజువారీగా చేపట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించిందని కోర్టుకు జగన్ న్యాయవాది ముకుల్ రోహత్గి తెలిపారు. అయినా జగన్ అక్రమాస్తుల కేసులో ట్రయల్ మాత్రం జరగటం లేదని రఘురామకృష్ణరాజు న్యాయవాది అన్నారు. కేవలం శుక్రవారం, శనివారం మాత్రమే తీసుకుంటున్నారన్నారు. గత పదేళ్లుగా ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ కూడా పరిష్కారానికి నోచుకోలేదని రఘురామ న్యాయవాది తెలిపారు. కేసులు వేగంగా ట్రయల్ సాగటం లేదని కారణంతో బదిలీ కోరటం సరైంది కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే పదేళ్ల క్రితం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు కేసులో ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదని రఘురామ తరపు న్యాయవాది ప్రస్తావించారు. డిశ్చార్జ్ పిటిషన్ల విషయంలో ఆర్డరు రిజర్వ్ చేసిన తర్వాత కూడా తీర్పు రాకుండానే జడ్జిలు బదిలీ అయ్యారన్నారు. అయితే బెయిల్ రద్దు చేయాలన్న పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ అవసరం లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే హైకోర్టును ఆశ్రయించేందుకు పిటిషన్ వెనక్కి తీసుకుంటామని రఘురామ న్యాయవాది అన్నారు. అందుకు జస్టిస్ బివి నాగరత్న ధర్మాసనం అంగీకరించింది. ట్రయల్ వేగంగా సాగాలని, మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్పై ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు జగన్ అక్రమాస్తుల కేసు పర్యవేక్షణ చేస్తోందన్న సుప్రీంకోర్టు గతంలో ఎమ్మెల్యే, ఎంపీల కేసుల విషయంలో ఇచ్చిన తీర్పు ఈ కేసుకు వర్తిస్తుందని స్పష్టం చేసింది. ట్రయల్ కోర్టు రోజువారీ విచారణకు తీసుకోవాలని, హైకోర్టు కూడా పర్యవేక్షణ కొనసాగించాలని జస్టిస్ నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర మిశ్రా ధర్మాసనం తమ ఆదేశాల్లో పేర్కొంది. అందువల్ల మరో రాష్ట్రానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. ట్రయల్ వేగంగా సాగటానికి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్పై ఆదేశాలు ఇచ్చింది. తర్వాత పిటిషన్లను ధర్మాసనం డిస్మిస్ చేసింది. జగన్ కేసుల బదలాయింపు త్వరితగతిన పరిష్కరించడంలో సహాయపడుతుందని తాము భావించడం లేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. సుమోటో రిట్ పిటిషన్లో జోక్యం చేసుకోవాలని రఘురామ తరపు న్యాయవాది కోరారు. అందుకు మీరు కోరుకున్నది చేయండన్న జస్టిస్ బివి నాగరత్న ప్రతి మాట ఇక్కడి నుంచే చెప్పడం వల్ల అనేక పరిణామాలకు దారితీయవచ్చన్నారు. ఎవరికీ ఉపయోగపడని విషయాలను ప్రస్తావించవలసిన అవసరం ఏముందని వ్యాఖ్యానించారు.